అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనము ఎంత సమయము తండ్రి స్మృతిలో ఉంటామో అంత సమయం సంపాదనే సంపాదన స్మృతి ద్వారానే మనము తండ్రికి సమీపంగా వస్తూ ఉంటాము. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, స్మృతి చేయలేని పిల్లలు ఏ విషయంలో సిగ్గుపడతారు? చార్టు రాసేందుకు సిగ్గుపడతారు. సత్యము రాస్తే బాబా ఏమంటారో అని అనుకుంటారు. కానీ పిల్లలు సత్యమైన చార్టును రాస్తూ ఉంటేనే వారి కళ్యాణము జరుగుతుంది. చార్టు రాయడం వలన చాలా లాభం ఉంది. పిల్లలారా, ఈ విషయంలో సిగ్గుపడకండి అని తండ్రి చెప్తారు. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. పిల్లలైన మీరిప్పుడు ఇక్కడకు పదిహేను నిమిషాల ముందు వచ్చి బాబా స్మృతిలో కూర్చుంటారు. ఇప్పుడు ఇక్కడ ఇతర ఏ పని లేదు. తండ్రిని స్మృతి చేశానా లేక బుద్ధి వేరే వైపుకు వెళ్ళిపోయిందా అని ప్రతి ఒక్కరూ తమ చాటును సదా తమ చార్టు ద్వారా తెలుసుకోగలరు. బాబా ఇప్పుడు వస్తారని గుర్తు చేసుకున్నా అది కూడా స్మృతియే కదా. ఎంత సమయం స్మృతి చేశామో చార్టులో సత్యంగా రాస్తారు. అసత్యంగా రాస్తే ఇంకా నూరు రెట్లు పాపం పెరుగుతుంది, ఇంకా నష్టపోతారు. అందువలన సత్యంగా రాయాలి. ఎంతగా స్మృతి చేస్తామో అంతగా వికర్మలు వినాశనమవుతాయి. అంతేకాక తండ్రికి సమీపంగా వస్తూ ఉంటామని కూడా మనకు తెలుసు. చివరికి స్మృతి చేయడం పూర్తి అయితే మన మనము మళ్ళీ బాబా వద్దకు వెళ్ళిపోతాము. కొందరైతే వెంటనే కొత్త ప్రపంచంలోకి వచ్చి పాత్ర చేస్తారు. కొందరు అక్కడే కూర్చొని ఉంటారు. అక్కడ ఏ సంకల్పము రాదు. అది ముక్తిధామం అని సుఖధామములు అతీతమైనవి. సుఖధామంలో వెళ్లేందుకు ఇప్పుడు మీరు పురుషార్థం చేస్తున్నారు. ఎంతగా వీరు స్మృతి చేస్తే అంతగా వికర్మలు వినాశనం అవుతాయి. స్మృతి చాటును ఉంచడం వలన జ్ఞానధారణ కూడా బాగుంటుంది. చార్టు ఉంచడం వలన లాభమే ఉంది. స్మృతిలో ఉండని కారణంగా రాసేందుకు సిగ్గుపడతారని బాబాకు తెలుసు. బాబా ఏమంటారు? మురళిలో వినిపిస్తారు. ఇందులో సిగ్గుపడేదేముంది అని తండ్రి అంటారు. మేము స్మృతి చేస్తున్నామా లేదా అని మనసులో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు. అన్న భక్తి మార్గంలో ఓ భగవంతుడా అని భగవంతుణ్ణి స్మృతి చేస్తారు. కావున బే అంత ఆది అంత్యాలు లేనివాడు అని అనరు. ఓ భగవంత అని అనగానే వెంటనే వారు గుర్తుకు వస్తారు. కనుక తప్పకుండా అతడు ఉన్నాడు. ఆత్మను కూడా తెలుసుకోగలరు, కానీ చూడలేరు. ఆత్మలందరికీ తండ్రి ఒక్కరే. వారిని కూడా చూడలేము, కానీ తెలుసుకోవచ్చు. తండ్రి వచ్చి చదివిస్తారు కూడా అని పిల్లలైన మీకు తెలుసు. చదివిస్తారు కూడా అని ఇంతకు ముందు తెలియదు. కృష్ణుని పేరు పెట్టేశారు. కృష్ణుడు ఈ కళ్లకు కనిపిస్తాడు. అనంతుడని, నామరూపాలకు అతీతుడని అతన్ని గురించి అనలేరు. అరే చింటూ, దేవీల చిత్రాలనే ఎక్కువగా పూజిస్తారు. లక్ష్మీ, దుర్గా ఇరువురి మూర్తులను తయారు చేస్తారు. పెద్ద తల్లి కూడా ఇక్కడ కూర్చొని ఉంది కదా, వారిని బ్రహ్మపుత్ర అని కూడా అంటారు. ఈ జన్మలో భవిష్య రూపాన్ని కూడా పూజ చేస్తున్నామని భావిస్తారు కదా. ఇది ఎంత విచిత్రమైన డ్రామా. ఇలాంటి విషయాలు శాస్త్రాలలో లేవు. ఇవి వాస్తవిక కర్మలు కదా. పిల్లలైన మీకిప్పుడు జ్ఞానం ఉంది. ఆత్మల చిత్రాలు చాలా తయారు చేశారని మీరు అర్థం చేసుకున్నారు. రుద్రయజ్ఞమును రచించినప్పుడు లక్షలాది శాలిగ్రామాలను తయారు చేస్తారు. దేవి దేవీల లక్షలాది చిత్రాలను ఎప్పుడు తయారు ఎప్పుడు తయారు చేయరు. వారైతే ఎంతమంది పూజారులుంటారో అన్ని దేవీ విగ్రహాలను తయారు చేస్తారు. కానీ రుద్రయజ్ఞంలో ఒకే సమయంలో లక్షలాది శాలిగ్రామాలను తయారు చేస్తారు. శాలిగ్రామాల పూజకు ఫలానా రోజు అని నిశ్చయం ఉండదు. ముహూర్తం మొదలైనవి ఉండవు. దేవతల పూజ నిర్ణయించిన సమయంలో జరుగుతుంది. సీట్లకు రుద్రుని లేక శాలిగ్రామాలను రచించాలని సంకల్పం రాగానే బ్రాహ్మణులు పిలుస్తారు. కొన్ని శాలిగ్రామాలను తయారు చేయండి అని సేట్లు చెప్తారు. అందు అందుకు తిథి తారీఖును నిర్ణయించరు. శివబాబా రోజే రుద్రునికి పూజ చేస్తారని కాదు, ఎక్కువగా బృహస్పతి వారమునే శుభదినంగా నిర్ణయిస్తారు. ఇప్పుడు ఏం చేసినా మనము ఈశ్వరీయ సేవలో శివబాబాకు ఇస్తారు. శివబాబా అయితే తినరు, మీరే తింటారు. బ్రాహ్మణులైన మీరు మధ్యలో నిమిత్తులుగా ఉన్నారు. బ్రహ్మకు ఇవ్వడం లేదు, మీరు శివబాబాకు ఇస్తారు. బాబా మీ కొరకు ధోతి చొక్కా తెచ్చామని అంటారు. ఇతనికి ఇవ్వడం వలన మీకేమీ జవా జమ అవ్వదని బాబా చెప్తారు. శివబాబాను స్మృతి చేసి ఇతనికి ఇచ్చిందే జమ అవుతుంది. బ్రాహ్మణులు శివబాబా ఖజానా ద్వారాయే పోషింపబడుతున్నారని మీకు తెలుసు. ఏం పంపమంటారు అని బాబాను అడిగితే అవసరం లేదు, ఎందుకంటే ఇతడు తీసుకోడు. బ్రహ్మబాబాను స్మృతి చేస్తే మీది జమ అవ్వనే అవ్వదు. బ్రహ్మ కూడా శివబాబా ఖజానా నుండే తీసుకోవాలి. తద్వారా శివబాబాయే గుర్తుకొస్తారు. ఇతడు మీ వస్తువులను ఎందుకు తీసుకుంటాడు? బ్రహ్మకుమారి కుమారులకు ఇవ్వడం కూడా తప్పే. మీరు ఎవరి వద్దనైనా దుస్తువులను తీసుకొని ధరిస్తే వారే గుర్తుకు వస్తూ ఉంటారని బాబా అర్థం చేయిస్తారు. తేలికైన వస్తువు అయితే దాని విషయం వేరు. మంచి వస్తువు అయితే ఫలానా వారు ఇది ఇచ్చారని ఎక్కువగా గుర్తొస్తుంది. వారిది ఏమీ జమ అవ్వదు. కావున నష్టం జరుగుతుంది కదా. నన్నొకరిని స్మృతి చేయమని శివబాబా చెప్తారు. ఈశ్వరార్థంగా ఏదైనా కొద్దిగా దాన పుణ్యాలు చేస్తే అల్పకాలి అల్పకాలానికి ఎంతో కొంత లభిస్తుంది. తండ్రి మీకు అర్థం చేయిస్తున్నారు. ఇక్కడైతే నేను సన్ముఖంలో ఉన్నాను, ఇచ్చే దాతను నేనే. ఇతడు కూడా శివబాబాకు స సర్వస్వము సర్ సమర్పించి విశ్వచక్రవర్తి పదవి తీసుకున్నారు కదా. ఈ వ్యక్తంలోని అని అతని అవ్యక్త రూపమే సాక్షాత్కారం అవుతుందని కూడా మీకు తెలుసు. ఇతనిలోని శివబాబా వచ్చి పిల్లలతో మాట్లాడతారు. మనమే మానవుల నుండి తీసుకోవాలని ఎప్పుడూ అనుకోరాదు. శివబాబా బండారానికి పం పంపించండి అని చెప్పండి. ఇతనికి ఇస్తే ఏమీ లభించదు, ఇంకా నష్టపోతారని చెప్పండి. పేదవారు మూడు నాలుగు రూపాయలు విలువగల ఏదైనా వస్తువు ఇచ్చినా శివబాబా బండారంలో వేస్తే పదమంతా జమ అవుతుంది. స్వయానికి నష్టం కలిగించుకోవద్దని వారికి చెప్పండి. దేవీలకు మాత్రమే ఎక్కువగా పూజలు చేస్తారు. ఎందుకంటే జ్ఞానమునిచ్చేందుకు దేవీలైన మీరే నిమిత్తంగా అవుతారు. గోపులు కూడా అర్థం చేయిస్తారు, కానీ తరచుగా మాతలే బ్రాహ్మణులుగా అయి దారి తెలుపుతారు. అందువలన దేవి దేవీల కీర్తి ఎక్కువగా ఉంది. ఎక్కువ ఎక్కువగా దేవీల పూజలు జరుగుతాయి. అర్ధకల్పము మీరు పూజ్యులుగా ఉండేవారని కూడా మీకు తెలుసు. మొదట సంపూర్ణ పూజ్యులుగా, తర్వాత సగం పూజ్యులుగా అవుతారు. ఎందుకంటే రెండు కళలు తగ్గిపోతాయి. అనా బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే ఇరవై ఒక్క జన్మల వరకు పదమాల సంపాదన జమ చేసుకునేందుకు నేరుగా ఈశ్వరీయ సేవలో సర్వస్వము సఫలం చేయండి. నిమిత్త మాత్రులై శివబాబా పేరు పేరుపై సేవ చేయండి. స్మృతిలో ఎంత సమయం కూర్చుంటారో అంత సమయం బుద్ధి ఎక్క ఎక్కడెక్కడకు వెళ్తుందో చెక్ చేసుకోవాలి. తమ సత్యసత్యమైన లెక్కాచారాన్ని సత్యంగా రాయాలి. నరుడి నుండి నారాయణుడుగా అయ్యేందుకు తండ్రి మరియు వారసత్వము స్మృతిలో ఉండాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే విస్మృతి యొక్క ప్రపంచం నుండి వెలుపలికి వచ్చి స్మృతి స్వరూపంగా ఉంటూ హీరో పాత్రను అభినయించే విశేష ఆత్మభవ. ఈ సంగమ యుగము స్మృతి యొక్క యుగము, కలియుగము స్మృతి యొక్క యుగము. మీరందరూ విస్మృతి యొక్క ప్రపంచం నుండి వెలుపలికి వచ్చేశారు. ఎవరైతే స్మృతి స్వరూపులుగా హీరోలు ఒకటేమో వజ్ర సమానం విలువైనదిగా అయ్యారు, రెండవది హీరో పాత్ర చే చేస్తున్నారు. కనుక సదా వాహ్ నా శ్రేష్ఠ భాగ్యము అనే పాట మనసులో మ్రోగుతూ ఉండాలి. ఎలాగైతే దేహం యొక్క కర్తవ్యం గుర్తుంటుందో అలా నేను శ్రేష్టమైన ఆత్మను అనే ఈ అవినాశి కర్తవ్యం గుర్తుంటే అప్పుడు విశేష ఆత్మలని అంటారు. ధైర్యంగా మొదటి అడుగు ముందుకు వేస్తే తండ్రి నుండి సంపూర్ణ సహాయం లభిస్తుంది అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల భాష సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.